బిజేపి కి కేజ్రీ ఝలక్. BJP blind plan, Kejri mind game. అడుగడుగునా ఊహించని దెబ్బ కొడుతున్న కేజ్రీవాల్. ఢిల్లీని సొంతం చేసుకోలేక బీజేపీ అవస్థలు. ఆమ్ ఆద్మీని ఊడ్చేయాలనుకుంటున్న బీజేపీ కలలు కల్లలు. కేజ్రీవాల్ను అరెస్టు చేయగలిగారు, సీఎం కుర్చీని దించలేకపోయారు. కేజ్రీ రాజీనామాకు నిరంతరం డిమాండ్ చేశారు. కేజ్రీ రాజీనామా చేస్తాననగానే సంబరపడ్డారు. కేజ్రీ తన సతీమణిని సీఎం చేస్తారని ఆశపడ్డారు. అతిషీని సీఎం చేస్తామని కేజ్రీ ప్రకటనతో దిక్కు తోచని స్థితిలో పడ్డారు. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ వ్యూహాలు అర్థం కాక బీజేపీ పెద్దలు తలలు పట్టుకుంటున్నారు. బీజేపీ జాతీయ నాయకులు ఒకటి తెలిస్తే అరవింద్ కేజ్రీవాల్ మరొకటి చేస్తున్నారు. అరవింద్ కేజ్రీవాల్ జైలుకెళితే పంపగలిగారు గానీ ఆయన్ను ముప్పుతిప్పలు పెట్టలేకపోతున్నారు. ఆయన మీద రాజకీయ ఆధిపత్యం కొనసాగించలేకపోతున్నారు. ఎలాగైనా ఆమ్ ఆద్మీని ఊదేద్దామని ఎంత ప్రయత్నం చేసినా అరవింద్ రాజకీయ వ్యూహాలు చిక్కడం లేదు, దొరకడం లేదు. బీజేపీ పెద్దలకు అందడమూ లేదు. అరవింద్ కేజ్రీవాల్ను జైలు పాలు చేసి మానసిక స్థైర్యం దెబ్బతీయాలని చూశారు. ఆయన మరింత బలపడుతున్నారు. ఒకప్పుడు ఢిల్లీకే పరిమితమైన ఆమ్ ఆద్మీ విస్తరణకు తెలియకుండానే బీజేపీ వాళ్లే మార్గం చూపిస్తున్నారు. అరవింద్ కేజ్రీవాల్ జైల్లో ఉన్నంతకాలం ఆయనకు పదవి పిచ్చి తప్ప ప్రజలకు సేవ చేయాలని లేదని బీజేపీ విమర్శిస్తూ వచ్చింది. ఎలాగైనా కేజ్రీవాల్తో రాజీనామా చేయించి రాజకీయంగా పతనం వైపు నెట్టాలని చూసింది. కానీ అక్కడ కూడా బీజేపీ ఎత్తుగడ పారలేదు. కేజ్రీవాల్ ఒకవేళ రాజీనామా చేసినా తన సతీమణిని సీఎం చేస్తారని భావించింది. జైలు నుంచి విడుదలైన కేజ్రీవాల్ 2 రోజులకు తానే రాజీనామా చేస్తానని ప్రకటించారు. దాంతో బీజేపీ తన ఆరోపణలకు పదును పెట్టింది. మరో లాలు రబ్రీ అంటూ విమర్శలను గుప్పించింది. ఢిల్లీలో బీహార్ తరహా రాజకీయాలు అంటూ ఎత్తిపొడుపులు మొదలుపెట్టింది. పనిలో పనిగా బీజేపీ ఢిల్లీలో రాష్ట్రపతి పాలనకు డిమాండ్ చేసింది. బీజేపీ రాష్ట్రపతి ముర్ముకు వినతిపత్రం కూడా అందజేసింది. కానీ అనూహ్యంగా కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రిగా అతిషీ పేరును ప్రకటించారు. బీజేపీ కేంద్ర నాయకత్వం బిత్తరపోయేలా చేశారు. బీజేపీకి పాలుపోని సంకట స్థితిలోకి కేజ్రీవాల్ నెట్టేశారు. ఒక రకంగా బీజేపీకి దారులన్నీ మూసేశారు. అసలు దారి దొరకకుండా చేశారు. ఇప్పటికే కేజ్రీవాల్ మూలంగా బీజేపీకి రాజకీయంగా కోలుకోలేని దెబ్బలు పడుతూనే ఉన్నాయి. ఇప్పుడు బీజేపీ ఊహకందని దెబ్బ కొట్టేశాడు కేజ్రీవాల్. బీజేపీకి ముందు నుయ్యి వెనక గొయ్యి తెచ్చిపెట్టాడు. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాను అరెస్టు చేసిన సందర్భంలోనే కేజ్రీవాల్ తనను బీజేపీ అరెస్టు చేయిస్తుందని పెద్ద ఎత్తున ప్రచారం చేశాడు. ఆ ప్రచారాన్ని నిజం చేసి బీజేపీ ఇరుకున పడింది. అది కేజ్రీవాల్ జైలుకు వెళ్లిన తర్వాత బీజేపీకి అర్థమైంది. అయినా బీజేపీ ఏదో ఒక ఆశతో కేజ్రీవాల్పై పైచేయి సాధిస్తామన్న నమ్మకంతో అడుగులు వేస్తూనే ఉంది. కేజ్రీవాల్ వాటిని బీజేపీ తప్పటడుగులుగా తేలుస్తూనే ఉన్నారు. బీజేపీ పరువు గంగలో కలిపేస్తూనే ఉన్నారు. ఇప్పుడు కేజ్రీవాల్ ఇలాంటి దెబ్బ కొడతారని బీజేపీ అధినాయకత్వం కలలో కూడా ఊహించలేదు. బీజేపీ ఇంతగా చతికిలపడే పరిస్థితి వస్తుందని ఊహించలేదు. అనవసరంగా కేజ్రీవాల్ను కెలికి తప్పు చేశామా అన్న భావన కొందరు బీజేపీ పెద్దలు వెలుబుచ్చుతూనే ఉన్నారు.
ఇదే అదునుగా బీజేపీని కేజ్రీవాల్ దెబ్బ మీద దెబ్బ కొడుతూనే ఉన్నారు. త్వరలో జరగనున్న రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీకి గడ్డుకాలం తెచ్చేందుకు కేజ్రీవాల్ సర్వశక్తులు ఒడ్డుతున్నారు. నిజానికి ఢిల్లీలో రాష్ట్రపతి పాలన తేవాలని బీజేపీ కేంద్ర నాయకత్వం తహతహలాడుతోంది. కేజ్రీవాల్ సరికొత్త ఎత్తుగడతో బీజేపీ చతికిలపడిపోయింది. అంతేకాకుండా ఆమ్ ఆద్మీ నాయకురాలు అతిషి మీద ఎలాంటి ఆరోపణలు లేవు. ఇప్పుడు ఏం చేయాలో తెలియక బీజేపీ ఆగమాగమవుతుంది. ముందుకు వెళ్లలేక, వెనక్కి తగ్గలేక కొత్త ఎత్తులు ఎలా వేయాలని వ్యూహాలు రచిస్తోంది. ఎలాగైనా ఢిల్లీని సొంతం చేసుకోవాలని 10 ఏళ్ల నుంచి ఆరాటపడుతోంది. ఇప్పటికైనా అవకాశం దక్కుతుందనుకున్న ఆశలు ఆవిరి కావడంతో దిక్కులు చూస్తోంది బీజేపీ అధిష్టానం.